పవర్ స్టార్ పవన్ కల్యాణ్ సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా నేను నన్ను ఆపేది ఎవ్వరూ లేదు అన్నట్టుగానే ఆయన ఒక గెలుపు అనేది ఈరోజు మనం చూసాం. ఏపీ ఎన్నికల ఫలితాల వేళ ఇప్పటికే అన్ని చోట్ల కూడా టీడీపీ కూటమి అత్యధికంగా అసలు భారీ మెజారిటీతో ఊపందుకుంది. అయితే ఇక్కడ పిఠాపురంలో పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గెలవటం ఒక రకంగా అల్లు అర్జున్కు ఒక బిగ్ షాక్ ఇచ్చాయని చెప్పొచ్చు. అదేంటి అంటే ఇటీవల జరిగిన ఎన్నికల్లో బన్నీ వైసీపీకి మద్దతు తెలిపిన విషయం తెలిసిందే. అయితే వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర రెడ్డికి అల్లు అర్జున్ సపోర్ట్ ఇచ్చారు. అయితే శిల్పా రవిచంద్ర రెడ్డి కనుక కనుక మనం చూసుకున్నట్టయితే తన స్నేహితుడేనని, అందుకే ఆయన ఇంటికి వెళ్ళి మద్దతు తెలిపానని అల్లు అర్జున్ చెప్పుకొచ్చారు. తన స్నేహితులు ఎవరైనా సరే ఎన్నికల్లో నిలబడితే రాజకీయాలకు అతీతంగా వారికి తప్పకుండా సపోర్ట్ చేస్తానన్నారు అల్లు అర్జున్. పార్టీలతో సంబంధం లేకుండా మద్దతు ఇస్తానన్నారు. అయితే బన్నీ ఎంత సపోర్ట్ చేసినా వైసీపీ అభ్యర్థి శిల్ప గెలవలేకపోయారు. అల్లు అర్జున్ సపోర్ట్ ఏమాత్రం కూడా పనిచేయలేదు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు రెండు రోజుల ముందు అల్లు అర్జున్ నంద్యాల వెళ్లారు. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్ప పోటీకి దిగిన విషయం తెలిసిందే. శిల్ప, అల్లు అర్జున్ గత పదిహేను ఏళ్ళుగా స్నేహితులు. దీంతో బన్నీ తన మిత్రుడు శిల్ప రవి రవి కోసం సతీ సమేతంగా నంద్యాల వెళ్లారు. అయితే అల్లు అర్జున్ అంతలా పర్యటించి శిల్పకు సపోర్ట్ చేసినా అది వర్కౌట్ కాలేదు. ఎందుకనంటే వైసీపీ వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డి నంద్యాలలో వెనుకంజలో ఉన్నారు. అక్కడ కూటమి అభ్యర్థులే ఆధిక్యంతో కొనసాగుతున్నారు.